Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. స్వయంభూ శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి పవిత్రోత్సవాల్లో భాగంగా మహాకుంభాభిషేకం Part 2. మిత్రులారా, శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి పవిత్రోత్సవాలు పార్ట్ వన్ వీడియోలో శ్రీ విశ్వక్సేన ఆరాధన, దీక్షా కంకణ ధారణ, జ్యోతి ప్రజ్వలన, అంకురార్పణ, వాస్తు హోమం, పవిత్రాల ప్రతిష్ట కార్యక్రమాలను చూపించాను. చూడని వారు లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఈరోజు ఈ వీడియోలో స్వామివారికి కలశాభిషేకం, శయ్యాదివాసం, మహాకుంభాభిషేకం మరియు స్వామివారి శాంతి కళ్యాణ విశేషాలను తెలియజేస్తున్నాను. పవిత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి అభిషేకం, స్వామివారి గర్భాలయ ముఖమండపంలో అష్టోత్తర శతకలశాలను ఏర్పాటు చేశారు. అష్టోత్తర శతకలశాలలో నూట ఎనిమిది ద్రవ్యాలను నింపి వేదమంత్రాలతో ముక్కోటి దేవతలను ఆహ్వానం చేస్తున్నారు. ఈ కలశ ద్రవ్యాలతో పాటు పంచామృతాలు, ఫలరసాలు, వివిధ పుణ్యనదీ జలాలను, పరిమళ సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. నూట ఎనిమిది సంఖ్యలో భగవాను తత్వం నిక్షిప్తమై ఉన్నది. అందుకని అష్టోత్తర శతకలశ అభిషేకానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది.
స్వరూపం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢపతివదనం శాస్త్రోజ్వలం వినాయక
స్వామివారి పవిత్రోత్సవ విశేషాలు మరియు ఆలయ విశిష్టత గురించి శ్రీమాన్ పరాంకుశం సీతారామాచార్యులు గారు తెలియచేస్తున్నారు.
లక్ష్మీ నృసింహం భజే. మౌద్గల్యానుగ్రహ నరహరిం వైఖానసార్థకప్రియం స్తంభాద్రిశిఖరే సుస్థితం లక్ష్మీ స్తంభాద్రిక్షేత్రం. వైఖానసాగమోక్తంగా మహాముని దర్శనమిచ్చిన స్థలం స్తంభాద్రి క్షేత్రం. ఆదిశేషుడే స్వామి అనుగ్రహంగా మౌద్గల్యానుగ్రహ విగ్రహం మౌద్గల్య మహాముని ఈ నదీ జలాలను తెచ్చి స్వామికి నిత్యం అభిషేకం చేసి భగవంతుని ఆరాధన చేసేవారు. ఒకనాడు జలం దొరకక స్వామిని ప్రార్థిస్తే స్వామివారి పాదం మోపారు పర్వతం మీద.
ఈ పర్వతం మీద ఇంత ఎత్తులో ఎంతో ఉన్నతంగా స్వామివారి జలం అభిషేకానికి స్వామి అందజేశారు. స్వయంభూగా స్వామి వెలిసిన చోటు. అదేవిధంగా శ్రీపాద తీర్థం పుష్కరిణి స్వామి సన్నిధిలో ఏర్పడి ఉన్నది. అదేవిధంగా ఈ స్తంభాద్రి క్షేత్రం యొక్క వైభవం మనకు తెలుసు. త్రేతాయాం సాలగ్రామంచ ద్వాపరే స్తంభశీలకం కలౌ స్తంభాద్రి శిఖరం అని నామధేయంతో పిలువబడుతూ కలియుగంలో భక్త సులభుడై ఆపద్బాంధవుడై సకల జనులను రక్షించే పరమాత్మ ప్రహ్లాద రక్షకుడు స్తంభాద్రి నారసింహుడు. విశేషంగా స్వామివారి ఉత్సవాల్లో వైశాఖ మాస ఉత్సవాలు, శ్రావణ మాసం పవిత్రోత్సవాలు, అదేవిధంగా కార్తీక మాస ఉత్సవాలు, స్వామివారికి ధనుర్మాస తులసి ఉత్సవం, శ్రీ పుష్పయాగం, అదేవిధంగా అమ్మవారికి ఫాల్గుణ మాసంలో లక్ష్మీ జయంతి పంచాన్నిక దీక్షలో జరుగుతాయి. ఇక్కడ విశేష ఉత్సవాలు. వీటిలో భాగంగానే శ్రావణ మాసం స్వాతి నక్షత్రానికి గుర్తుగా మూడు రోజుల పాటు త్రయాణిక దీక్షతో స్వామివారి పవిత్రోత్సవాలు జరుగుతాయి. పవిత్ర ధారణ వల్ల ఈ సంవత్సరంలో జరిగే అనేక దోషాలను స్వామివారు దివ్య దివ్య తేజో విరాజమానం కావడం కోసం మహాశాంతి యజ్ఞపూర్వక సుదర్శన పౌర్ణమిక మహాయజ్ఞ కార్యక్రమం త్రయాణిక దీక్షతో జరుగుతుంది. స్వామివారికి అష్టోత్తర శత గంగాది సకల తీర్థ జలాలతో పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి సౌందర్యక యజ్ఞంలో సుదర్శన నారసింహ మహామంత్ర యజ్ఞం ప్రారంభమవుతున్నది. రేపటి రోజు ఉదయం స్వామివారికి స్వాతి నక్షత్రం సందర్భంగా పవిత్ర ధారణ మహాశాంతి యజ్ఞ కార్యక్రమం జరుగుతాయి. సోమవారం ఈ కార్యక్రమాలు పూర్ణాహుతి, కుంభాభిషేకం, శిఖరాభిషేకంతో ఈ యజ్ఞ కైంకర్యాలు పూర్తయితాయి.
నవగ్రహ ఆరాధన, కలశాలను షోడశ మహామంత్రాలతో అధిష్ఠించి కలశస్థాపన, అలంకరణాది కైంకర్యాలు జరిగినాయి. ఈ కలశాల్లో ఉన్న జలంతో మహాకుంభాభిషేకం జరగనున్నది. పౌండరీక యజ్ఞంలో సుదర్శన నారసింహ మహామంత్ర యజ్ఞం
ఉక్తహోమ మూలహోమాఖ్యే కర్మణి
త్రయాణిక దీక్షతో జరుగుతున్నది.
విరాడజాయత విరాజో అధిపూరుషః
జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురస్వాహా
యాహుజేన హవిషా దేవా యజ్ఞమసన్వత
అసందాస్యాసీదాస్య
ఉత్తరో.
యమిత్యత్రోపకారం కృణోతి సన్నాయ వా ప్రతిశో దేవస్వాహ.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. రూపగమాయ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
శతధారకో హిరణ్మయగో సోమోగమాస్తే ధృతద్వహన్నః శతధారకో హిరణ్మయగో సోమోగమాస్తే ధృతద్వహన్నః. దాక్షాయణ్యే ధన్యే చ జేజ
అది మైకి పట్టుకోమంటారా?
అష్టోత్తర శత కలశాభిషేకం, సుదర్శన నారసింహ మహామంత్ర హోమం తరువాత అర్చన, ఆరాధన, అభిమంత్రణ చేసిన పవిత్రాలను స్వామివారికి ఇప్పుడు జరుగుతున్న శయ్యాదివాసంలో
ఉభే దేవి
స్వామివారి చెంత ఉంచారు.
పరమస్య విశ్వే
ఈ శయ్యాదివాసంలో ఉంచిన పవిత్రాలకు
ఓమతో దేవాః
వేదమంత్రాల వలన శక్తిని ఆపాదించబడి
గ్రీష్మయుగ్మస్య
ఉదయం స్వామివారికి పవిత్ర ధారణ జరగనున్నది.
పురుషం పశు పురుషం జాతమగ్రతః ఆధ్యాధయిష్టయే అమృతం ఉషధార్చం గ్రామ్యాగ్రామ్యాశ్చయే తపస్సామాని జగ్నిరే పశుస్తస్మాదజాయత భూతేజో భయాతతః తస్మాజ్జాతా అజావయః సంభావ్య కల్పయన్ ఆహూరూపాద ఉచ్యతే బాహూరాజన్యకృతః అభ్యాగూరుద్రో అజాయత చక్షోః సూర్యో అజాయత ప్రాణాన్ వాయురజాయత జ్యేష్ఠోద్యౌస్తమవర్తత
స్వామివారి పవిత్రాల్ని ఆరాధన, అర్చన, మహాశాంతి యజ్ఞం, అభిమంత్రణం చేసిన పవిత్రాల్ని స్వామివారికి ఈ రోజున ధారణ చేయడం జరిగింది. వైఖానసాగమోక్తంగా ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెప్పబడి ఉన్నాయి. అంత అర్చాలోప కానీ, కైంకర్యలోప కానీ, ఆరాధనలోప కానీ, సేవ సేవక లోపం కానీ, ద్రవ్యలోపం కానీ, వస్తులోపం కానీ, ఏదైనా ఉపచారాల లోపం కానీ జరిగినట్లయితే వాటి నివృత్తికై విశేషించి పవిత్రోత్సవం విన్నవించబడి స్వామికి ఒక పవిత్రాన్ని కనుక ధారణ చేస్తే వేయి వత్సరాలు ఆరాధన చేసిన దివ్య తేజస్సు స్వామికి ఆపాదించబడుతుంది. ఆ స్వామిని దర్శనం చేయడం వల్ల అనేక జన్మల పాపాలన్నీ కూడా నివృత్తి కలిగి మానవ జన్మ ఉద్ధరించబడుతుందని విఖనస మహాముని తెలియజేసిన కల్పమే పవిత్రోత్సవ కైంకర్యం.
వేలాది మంది భక్తులు గోవిందనామ స్మరణతో గుట్టపై రాతిగుహలో వెలిసిన స్వామివారిని
భగవంతుని పూర్ణాహుతి
పవిత్రోత్సవాల సందర్భంగా వచ్చి
ఫలితం కలుగుతుంది కనుక రేపటి రోజు స్వామి కైంకర్యాల్లో పూర్ణాహుతి అనంతరం ఇన్ని రోజులు ఆరాధన చేసిన షోడశ కలశ
స్వామివారికి పవిత్ర ధారణ జరిగిన తరువాత దివ్య తేజో విరాజమానుడైన స్వామిని
ఆ కళలన్నింటినీ కూడా స్వామిలో ఆరాధన
దర్శించుకొని దివ్యానుభూతిని పొందారు.
శిఖరాలకి కుంభాభిషేకం జరుగుతుంది.
శ్రీ గోదాదేవి స్వామివారి ఉత్సవమూర్తులు. స్వామివారి రజితమూర్తికి
తస్మై దేవా అధిబ్రవన్నయజ్జ బ్రహ్మణస్పతి.
పంచామృతాలతో అభిషేకం జరుగుతున్నది. అభిషేకం తరువాత మహాశాంతి యజ్ఞం మొదలైనది. భక్తులంతా పూర్ణాహుతి కోసం ఎదురు చూస్తున్నారు. దేవాలయ ప్రధాన అర్చక స్వాములు శ్రీ నరహరి నరసింహాచార్యులు గారు, శ్రీ రామకృష్ణమాచార్యులు గారు, శ్రీ శ్రీనివాసాచార్యులు గారు హోమగుండంలోని అగ్నిహోత్రునికి పూర్ణాహుతి సమర్పిస్తున్నారు.
మూడు రోజుల పవిత్రోత్సవ కార్యక్రమం మహాశాంతి యజ్ఞం పూర్ణాహుతితో సంపూర్ణమైనది. తదుపరి కార్యక్రమం మహాకుంభాభిషేకం, శాంతి కళ్యాణం. శిఖరాభిషేకానికి ఆలయ సంప్రోక్షణకు అర్చక స్వాములు కలశారాధన మండపంలో నుండి కలశాలను మంగళ వాయిద్యాలు, భక్తుల జై జయ ధ్వనులతో, పవిత్ర జలాలతో ఆలయ సంప్రోక్షణ చేస్తున్నారు. ముందుగా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఇప్పుడు శిఖర సంప్రోక్షణకి వెళ్తున్నారు. భక్తులందరూ కూడా అక్కడ ఉన్న షోడశ కలశాలను తీసుకొని అర్చక స్వామి వారి వెనుక శిఖర సంప్రోక్షణకు వెళ్తున్నారు. అసలు మహాకుంభాభిషేకము అంటే గర్భాలయంలోని ప్రధాన దేవతామూర్తి మరియు పరివార దేవతలకు మొత్తం ఆలయ సముదాయాన్ని పవిత్రం చేయటానికి నిర్వహించే ఉత్సవం. సంస్కృతంలో కుంభము అంటే కుండ, అభిషేకము అంటే ఆచారబద్ధంగా నీరు దేవతలపై పోయటాన్ని సూచిస్తుంది. అంటే కుంభంలో పవిత్ర జలాలను నింపి అభిషేకించటము అని అర్థం. ఈ పవిత్రమైన ఆచారంలో ఆలయ ప్రధాన శిఖరంపై అంటే విమాన గోపురం నుండి కుంభం నుండి పవిత్ర జలాన్ని అభిషేకిస్తున్నారు. పూజలు నిర్వహించే వివిధ ఆచారాల వలన నీరుకు దైవిక శక్తి కలిగి ఆలయాన్ని అభిషేకించడం వలన గర్భాలయం ఉన్న స్వామివారిలో పునర్జీవనాన్ని, ఆధ్యాత్మిక శక్తిని, దైవిక ఉనికిని మేల్కొల్పబడుతుంది. విమాన శిఖరం తర్వాత మహాలక్ష్మి అమ్మవారి శిఖరానికి సంప్రోక్షణ చేస్తున్నారు. భక్తులంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
ఈ కుంభాభిషేక ప్రభావం మొత్తం సమాజంపై ఉంటుందని ఆగమశాస్త్రం చెప్తున్నది. సర్వరోగ నివర్తధ్యం సర్వయాగ ఫలప్రదం సర్వ సంపత్కరణం నో గుణానాం పుత్రపౌత్రాదివర్ధనం అని శాస్త్రం చెప్తున్నది. ఈ మహాకుంభాభిషేకం వల్ల సమాజంలోని అన్ని రుగ్మతలు తొలగిపోయి సమాజ శ్రేయస్సుగా ఉంటుందని, సమాజ శ్రేయస్సు కోసమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారని శాస్త్రం చెప్తున్నది. రాజగోపురానికి కొంచెం దూరంలో స్వామివారి కళ్యాణ మండపము మరియు అన్నదాన సత్రం ఉన్నాయి. అన్నదాన సత్రం పక్కనే స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉన్నది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధి. నేటికి కూడా స్వామి ప్రత్యక్షంగా దర్శనమిస్తారు అని, స్వామి శ్వేతవర్ణ స్వరూపంలో ఇక్కడ సంచరిస్తుంటారని ఎంతోమంది స్థానిక భక్తులు చెప్పారు. స్వామివారి పుట్టకు ఎదురుగా పుష్కరిణి ఉన్నది. భూమి నుండి నూట ముప్పై అడుగుల ఎత్తులో సహజసిద్ధంగా రెండు రాతి కొండల మధ్య ఏర్పడిన స్వామివారి శ్రీపాద పుష్కరిణి ఇది. ఈ పుష్కరంలోని నీరు గుహలోని స్వామివారి నాభిని అంతర్వాహినిగా సూచిస్తూ ఉంటుంది. అర్చక స్వాములు స్వామివారి ఉత్సవమూర్తులను అభిషేకం చేస్తున్నారు స్వామివారి శాంతి కళ్యాణం కొరకు.
శ్రీ వైఖానస ప్రపంచమాన పంచమిక వ్యూహాత్మకస్య సాధుజన ప్రార్థనా సార్థకీకరణ చరణ వైభవోద్భాసితస్య శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామినః ప్రీత్యర్థం స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామినః ఉద్దిశ్య వర్షే వర్షే ప్రయుక్త వార్షిక పవిత్రోత్సవాంతే స్వామినః శాంతి కళ్యాణ మహోత్సవాన్ని కర్మణి ప్రారంభో ముహూర్తః శుభముహూర్తో అస్తు. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
భవానీ
తేషాం కుతస్తేషాం పరాభవః
తేషామిందీవరస్యామో హృదయంతో జనార్దనః.
పాపధామహర్తారం ధాతారం సర్వసంపదా
లోకాభిరామో శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
యస్య జగదవక్త్రాద్య పారిహత్యः పరస్సదౌ
విష్ణుర్యజ్ఞం జాతం విశ్వక్సేనం సమాశ్రయే.
తౌ తస్మార్తాదికౌ కర్మ నిఖిలం येन సూత్రితౌ
తస్మై సమస్త వేదాత్మవిదే విగణతే నమః.
సూత్రాణామన్యక్లప్తానాం నేత్రం యజ్ఞస్త్రీకృతౌ
సూత్రం వైకార సంబంధే భగవత్ కర్మగోచరం
నారాయణః పితా ఇష్ట మాతా చాపి హరిప్రియా
కృత్వా శివనే శిష్యా తస్మై శ్రీ విగణతే నమః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే విగణతే నమః.
గురుమయేత్రియస్య మేభ్యో నమః.
ఓం నమస్తదే నమస్తదధర్మతే నమస్తకీడాం పురోగానాం చక్రుడే నమో దివే నమః పృథివ్యై.
నమో దివే నమః పృథివ్యై సప్రదసభాన్మే లోకాయ
వేదసత్యాः సమాసదः సర్వమాజుర్వాసదः.
ఆవిత్రయావతః కురు. సర్వేభ్యః శ్రీ మహాభాగవత దినేభ్యో నమః.
ఓం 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 భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతానుగృహీతో
భగవతానుధ్యాతో భగవద్ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవాననుమన్యతాం.
అపక్రామంతు భూతాన్ విధాతా ప్రేతభుజగా.
స్వామి ఎప్పుడూ కొత్త వాళ్ళని పిలుచుకుంటాడు. కొత్త మూర్తి వచ్చాడుగా, అందుకోసం కొత్త దంపతులు వచ్చారు. స్వామికి ఎందుకో ఇష్టం కొత్త దంపతులతో తలంబ్రాలు పోసుకోవడం. పవిత్రోత్సవాల్లో స్వామికి తలంబ్రాలు పోస్తే కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ పెళ్లి చేసుకొని ఆ పట్టుబట్టలతోనే స్వామి పిలుచుకుంటాట కళ్యాణానికి. అట్లా భగవంతుడి అనుగ్రహంగా దంపతుల్ని పిలుచుకోవడం, భగవంతుడి కళ్యాణం చేసుకోవడం, గోదానం చేయడం, కన్యాదానం చేయడం, ఎన్నో ధర్మకార్యాలు ఉన్నాయి. స్వామివారి పాదాలు కడిగి కన్యాదానం చేసుకొని పవిత్ర ధారణ పూర్తి చేసుకున్నాం. స్వామివారి వేద ఆశీర్వచనంతో ఈ మూడు రోజులు జరుగుతున్న పవిత్రోత్సవ వైఖానసాగమంగా ఎంతో వైభవంగా స్వాతి నక్షత్రయుక్త స్వామివారి కళ్యాణోత్సవం పూర్తి చేసుకున్నాం. స్వామివారి వేద ఆశీర్వచనం అనంతరం స్వామివారి తీర్థప్రసాదములు జరుగుతాయి. అట్లాంటి కుంభాభిషేక కార్యక్రమం అనంతరం ఈ కార్యమంతా కూడా సాఫల్యం పొందడం కోసం శాంతి కళ్యాణ మహోత్సవం జరుపుకున్నాం. కళ్యాణాద్భుత గాత్రాయ కామ్యతార్థ ప్రదాయనే భగవంతుణ్ణి కళ్యాణ రూపంగా కనుక ఆరాధన చేస్తే కోరిన కోరికలు తీరుస్తాడు పరమాత్మ. అట్లాంటి పరమాత్మకి కళ్యాణోత్సవం.
ప్రతి ఆదివారం అన్నదానం జరుగుతున్నది. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మిత్రులారా, మరి యొక్క నూతన దేవాలయ విశేషాలతో మీ ముందుకు వస్తాను. శ్రీ నరసింహ, జై నరసింహ. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.